కాశీ విశ్వనాథ భక్తి వృక్ష.
bhasmagatreshwar, Varanasi. మనం ఈరోజు దేవాదిదేవుడైన మహాదేవుని భస్మగాత్రేశ్వర లింగం యొక్క ఆవిర్భావం గురించి తెలుసుకుందాం. ఒకప్పుడు దేవాసుర సంగ్రామంలో వృత్తాసురుడు మరియు ఇంద్రుని మధ్య ఘోర యుద్ధం 11,000 సంవత్సరాలు జరిగింది. అందులో ఇంద్రుడు ఓడిపోయాడు మరియు అతను వృత్తాసురునితో మళ్లీ వస్తానని మహాదేవుణ్ణి ఆశ్రయించాడు. అతను వార్తగ్ని యొక్క పవిత్ర సంగమం వద్ద మహాదేవుడిని పూజించి సంతోషపెట్టాడు. అప్పుడు మహాదేవుడు ప్రత్యక్షమై ఇంద్రునికి వరమిచ్చే సమయంలో అతని గాత్రం నుండి కొంత బూడిద కాశ్యపిగంగ ఒడ్డున పడి అది ఒక పవిత్ర లింగంగా కనిపించి భస్మగాత్ర పేరుతో ప్రసిద్ధి చెందింది. అప్పుడు శివుడు సంతోషించి ఇంద్రునికి వజ్రాయుధమిచ్చి వృత్తాసురుణ్ణి సంహరిస్తావని వరమిచ్చెను. ఆ తరువాత యుద్ధభూమికి చేరుకున్న ఇంద్రుడు వృత్తాసురుణ్ణి వజ్రాయుధంతో చంపి దేవలోక రాజధాని అయిన అమరావతికి చేరాడు. భూతేశ్వరాద భస్మగాత్ర ప్రాదురా సిద్ధి స్వయం భీమేశ తదభ్యర్చ దక్షిణభాగే ప్రయత్నతతః సమ్యక పాశుపతద్యోగదాభ్యస్తచ్చ సమాహశతం యత్ప్రాప్యతే ఫలం తత్స్యాద్ భస్మగాత్ర విలోకనాత్. భస్మగాత్ర అనే లింగం భూతేశ్వర ప్రాంతం నుండి ఇక్కడ కాశీలో ప్రకటమైంది. ఈ లింగం భీమేశ్వరునికి దక్షిణాన ఉన్నది. ప్రయత్నపూర్వకంగా ఈ లింగాన్ని దర్శించడం, పూజించడం ద్వారా పాశుపత యోగాన్ని కొన్ని వందల సంవత్సరాలు సద్గుణంగా ఆచరించటం ద్వారా ఏమీ పుణ్యం వస్తుందో అదే పుణ్యం ప్రాప్తిస్తుంది. మహదేవుడు పార్వతీమాతతో ఈ లింగం గురించి ఇంకా ఇలా అన్నాడు. మహాదేవి, ఈ లింగాన్ని దర్శించిన మాత్రము చేతనే భక్తునికి కళ్యాణప్రాప్తి కలుగుతుంది. భస్మగాత్ర లింగానికి భస్మపూజ చేయడం, భస్మాన్ని అర్పించడం, నువ్వులతో పూజ మరియు నువ్వులను దానం చేసే భక్తునికి మహాదేవుడు అక్షయ పుణ్యాన్ని ప్రసాదించడమే కాకుండా ఆ వ్యక్తి తన ముందు 7 తరాలను మరియు అతని తర్వాత 7 తరాలను ఉద్ధరిస్తాడు మరియు ఆ భక్తుడి సమస్త సంసారిక సుఖాలు నెరవేరి చివరికి ముక్తిని పొందుతాడు. ఓం శ్రీ భస్మగాత్రేశ్వరాయ నమః.